ఈరోజు చాలా ఊగిసలాడుతూ ఉంది. గవర్నమెంట్ ఇప్పటికే అబాస్పాలైంది. చంద్రబాబు నాయుడు అనుకున్నాడు, నేను వస్తే సంవత్సర కాలంలో సూపర్ 6 పథకాలు, తల్లికి వందనం డబ్బులు వేశాను కదా, రేపు అన్నదాత సుఖీభవ డబ్బులు వేశాను, అంతా నా వైపు చూస్తున్నారని చెప్పేసి అనుకుంటా ఉన్నాడు. ఉత్తది ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి కుప్పలేసుకొని కుటుంబ సభ్యులు అమ్ముకుంటా ఉన్నారు. ఇది ప్రజానికం గమనిస్తా ఉంది. దీన్ని మనం గమనించి ఈ విషయాన్ని ప్రజానికంలోకి తీసుకొని పోవాలి. గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ అధికారాన్ని విచ్చలవిడిగా అమ్ముకుంటా ఉన్నారు. ఇంత ఘోరమైనటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఎప్పుడు కూడా చూడలేదు. గతంలో స్వతంత్రం వచ్చి ఎన్నికల్లో అనేక మంది ఎమ్మెల్యేలుగా అయ్యారు, ఎంపీలుగా గెలిచారు. కానీ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచిన వాళ్ళు మన జిల్లాలో, నంద్యాల జిల్లాలో Allagadda MLA Bhuma Akhilapriya KG chicken 20 రూపాయలు కొట్టి ప్రతిరోజు 5,000 కేజీల చికెన్ డబ్బులు డైరెక్ట్ గా ఇంటికి పోయే పరిస్థితి ఎమ్మెల్యే అఖిలప్రియది. లేదా శిల్ప కళాకారులు ఉంటే వాళ్ళని దౌర్జన్యంగా డబ్బు లేకుంటే ఎత్తుకపోయి ఇళ్ళ మీద కూడా కొట్టేటువంటి పరిస్థితి వాళ్ళది. ఈరోజు ఏ ఎమ్మెల్యే చూసుకున్నా ఈ ఇద్దరు కూడా పంచుకుంటా ఉన్నారు. ఏదో బనగానపల్లి ఎమ్మెల్యే మినిస్టర్ ఉన్నా, లేదా ఎన్ఎండి ఫరూక్ మంత్రిగా ఉన్నా, లేదంటే అక్కడ ఉన్నట్టు గౌరు చరిత పాణ్యం ఎమ్మెల్యే ఉన్నా, ఇక్కడ డోని ఎమ్మెల్యే మాకంటే కూడా మీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే మేము చెప్పాల్సిన అవసరం లేదు, మీరందరూ కూడా అనుభవిస్తా ఉన్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రజానికంలోకి మనం పోవాలి, ప్రజానికాన్ని కూడగట్టాలి. ప్రజానికం ఎప్పుడు కూడా విమర్శనాత్మకంగా చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా ప్రజలు ఇంకొక పార్టీని ఎండగట్టే కమ్యూనిస్టులు అయితే ఏదైనా ధైర్యంగా మాట్లాడగలరు అనేటువంటి ఒక విశ్వాసం ప్రజానికానికి ఉంది.
నేను వచ్చినానంటే పల్లెల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తామని, కట్టుకునేక 4 లక్షల రూపాయలు కూడా ఇస్తానన్నాడు. మరి ఏమి ఇచ్చినాడు? ఇంతవరకు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అనుకుంటూ వస్తున్నాడు. తల్లికి వందనం చెప్పినాడు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఒకరికే ఇచ్చినాడు 15,000. నేను అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంత 15,000, ఇద్దరు ఉంటే 30, ముగ్గురు ఉంటే 45, 60,000 ఇస్తాను. ఇప్పుడు అందరూ చూసుకుంటున్నారు. నిన్న నువ్వు ఒకరు నాకు పడిందంటే, ఒకరు నాకు పడలేదంటే, నాకు ఇద్దరికే పోయి, ఇట్లా రకరకాలుగా ఇవంతా చర్చ జరుగుతుంది. కొంతమందికి అయితే నిన్నటి నుంచి డబ్బులు వస్తున్నాయి. తర్వాత మహిళలకి ఉచిత బస్సు అంటున్నాడు. రేపు ఆగస్టు 15కి బస్సు ఎక్కిస్తానంటున్నాడు. చూడండి, రైతులకి 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవని పెట్టినాడు. ఓ సంవత్సరం అయిపోయా, ఖరీఫ్ సీజన్ కూడా మరి అప్పుడే అంత ఇత్తనాలు కూడా వేస్తున్నారు. వాళ్ళు కూడా రేపు ఆయన ఢిల్లీ ఆయన ఇస్తే మాది ఇద్దరు కలిపి 7,000 ఇస్తాము, అట్లా 3 కంతులు 7 3 21 అని చెప్తున్నాడు. చూడండి ఎంత అధ్వానంగా ఉందనంటే, ఇప్పటికీ మనకు స్వాతంత్రం వచ్చి 76 ఏళ్ళు 77 ఏళ్ళు పూర్తి.
నరేంద్ర మోడీ ఏం చెప్తున్నాడు ఇప్పటికంటే, మేము 80 కోట్ల మంది ప్రజలకి మేము కేంద్ర ప్రభుత్వం బియ్యం పంపిస్తున్నాము అంటున్నాడు. ఆయన బియ్యం పంపిస్తాడు, ఈయన బియ్యం ఇస్తాడు. అంటే ఇన్ని సంవత్సరాల ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇచ్చే బియ్యం తినే పరిస్థితి దేశంలో 80 కోట్ల మంది ప్రజలకు ఉంది. ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి, ఈ దేశంలో 100కి 30% మంది దారిద్ర్య రేఖకు దిగువనున్నారంటున్నారు. దారిద్ర్య రేఖకు దిగునంటే కనీసం 2 పూటలు కూడా తిండి లేని వాళ్ళు 100కి 30% మంది ప్రజలు మన దేశంలో ఇప్పటికి ఉన్నారు అని చూడండి పరిస్థితి ఎట్టుంది. మనది ఇట్లుంటే కోట్ల రూపాయలు, వేలు లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు ఈరోజు అదానీ అంబానీ వాళ్ళంతా కూడా లక్షల కోట్లు పోగొడుతున్నారు. నరేంద్ర మోడీ చెప్తున్నాడు దేశంలో సంపద పెరుగుతుంది అని చెప్తున్నాడు, దేశం ముందుకు పోతుందని విదేశాల్లో పోయి చెప్తాడు. సంపద పెరుగుతున్న మాట వాస్తవం. అయితే సంపద అంతా 145 కోట్ల మంది అందరికి లేదు. మనకి రోజు వచ్చే కూలి 300, 400, 500 కూలీలు అందరూ కూడా కలిపి ఈ దేశంలో కేవలం 5% మంది మాత్రమే ఉన్నారు కోటీశ్వరులు, బడా పారిశ్రామికవేత్తలు. వాళ్ళ ఆదాయం అంతా లక్షల కోట్లంతా కూడా కలిపి పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఒక్కొక్కరికింత ఒక్కో నెలకి 1 లక్ష, 2 లక్షలు ఆదాయం వస్తుందని చెప్తున్నాడు. కరెక్ట్ కాదు. ఇది మనం చూసే వాస్తవాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. అయితే విపరీతంగా వాళ్ళు ఇచ్చేదానికి వాళ్ళు మనకి వస్తున్న ఇబ్బందులు చూస్తున్నప్పుడు ఒకటే మనకు ఒక మొదటిగా చెప్పాలంటే ప్రజలకి ఎంగిలి మెతుకులు ఎదిరించి కోటీశ్వరులకి పంచభక్ష పరమాణాలు ఇచ్చే కార్యక్రమాలు పెట్టారు.